దేవేంద్రాదులు కీర్తన చేస్తుంటారు ఎందుకని అంటే వాళ్ళ వాళ్ళ లోకములలో శాంతి భద్రతలు రాక్షసుల వలన దాడి లేకపోవడం ఆయన ఆ పదవి ఎందు ఉంచుకుని పరిపాలన నిర్వహించడం కూడా ఎవరి మీద ఆధారపడతాయంటే శివానుగ్రహం మీద ఆధారపడతాయి అందుకని నిరంతరము ఎవరి చేత కీర్తింపబడుతుంటారంటే దేవేంద్రాదులు కీర్తిస్తుంటారు శంభో సురేంద్రనుత శంకర శంకరోతీతి శంకర శుభములను చెయ్యడం తప్ప అన్యమైన విషయం అసలు ఆయన దృష్టిలో ఉండమే ఉండదు ఎప్పుడు ఏది చేసినా లోకమునకు శుభమొక్కటే చేసేవాడు ఎవరు ఉంటాడో ఆయనని మాత్రమే శంకరా అని పిలుస్తారు అందుకే మీరు గమనించండి ఎప్పుడైనా ఎవరైనా సన్యాసాశ్రమం తీసుకుంటే వాళ్ళు పుట్టినప్పుడు కుటుంబంలో తల్లిదండ్రులు ఏ పేరు పెట్టారో దాన్ని గురువుగారు మారుస్తారు మార్చి సన్యాసాశ్రమ ఇస్తారు